Namaste, Om Shanti. Welcome to our talk show with our sister Brahma Kumaris Didi. ఇవాళ మనతో ఉన్నారు, మెడిటేషన్ గురించి చెప్తారు, దాని ప్రాముఖ్యత, అది ఎలా చేయాలి, మన డైలీ చాలా సింపుల్గా ఎలా ప్రాక్టీస్ చేయాలనేది మనకి నేర్పించడానికి మనతో పాటు బ్రహ్మకుమారీస్ దీది మనతో పాటు ఉన్నారు. Welcome Didi to our talk show.
Om Shanti.
ఇప్పుడు 21st December United Nations World Meditation Day announce చేసింది. దాన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే మెడిటేషన్ ఎంత ఇంపార్టెంట్ అయిపోయింది డే టు డే లైఫ్లో. సో మీ వర్డ్స్లో చెప్పండి, మీ వర్డ్స్లో ఎక్స్ప్లెయిన్ చేయండి, మెడిటేషన్ ఇంపార్టెన్స్ ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎందుకు చేయాలి meditation?
Om Shanti to all beautiful souls and accept peace and harmony greetings on behalf of Brahma Kumaris. Yes, you are right అండి. ఇప్పుడు United Nations Organization World Meditation డేని అనౌన్స్ చేసింది అంటేనే మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు importance of meditation in our present day to day life అండి. అంటే రోజు రోజుకి కూడా స్ట్రెస్ లెవెల్స్ అనేవి బాగా ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. Pressure, stress, tension, depression rate అనేది బాగా పెరిగిపోతుంది. According to World Health Organization statistics also కూడా చూస్తే అండి, ఇండియా ఈ డిప్రెషన్ రేట్లో లీడింగ్ అండి. ఒక రకంగా చూస్తే మనం India is developing country. చాలా ర్యాపిడ్గా ఇండియా డెవలప్ అవుతూ ఉంది. అంటే వైజ్ఞానికంగా, సాంకేతికంగా, టెక్నాలజీ పరంగా చూస్తే, పారిశ్రామికంగా చూస్తే ఇండియా చాలా డెవలప్ అవుతుంది.
టెక్నాలజీ పరంగా ఇంప్రూవ్ అవుతున్నాం.
అంటే ఆర్థిక వికాసానికి అవసరమైనటువంటి ఉపాధి రూపకల్పన విధానాలని మనం సృజించుకోవడంలో మనం సక్సెస్ అయ్యాం, అవుతున్నాం, బాగుంది, అంతవరకు బాగుంది.
Yes.
కానీ నాణ్యానికి బొమ్మ బొరుసు ఎలా ఉన్నాయో, ఒకవైపు చూస్తే టెక్నాలజీ పరంగా అభివృద్ధి, ఇంకోవైపు
Depression, health complications.
చూస్తే మనం depression, so many health complications, medical issues, ఇవన్నీ మనం ఫేస్ చేస్తున్నాం. చూడండి, నిజమైన అభివృద్ధి అంటే కేవలం ఆర్థిక వికాసం ఒక్కటే, ఆర్థిక స్థిరత్వం, ఫైనాన్షియల్ స్టెబిలిటీ అదొక్కటే నిజమైన అభివృద్ధి కాదు కదా. అంటే ధనం ఒక్కటే ఉంటే సరిపోదు కదా. ఇప్పుడు ధనం ఉంది కానీ మనకి హెల్త్ లేదు, పీస్ ఆఫ్ మైండ్ లేదనుకోండి, హ్యాపీనెస్ లేదనుకోండి, అప్పుడు ఉపయోగం ఏముందండి?
అవును అక్కయ్య. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే కార్పొరేట్ జాబ్స్ వాళ్ళకి శాలరీస్ హై వస్తున్నాయి, కానీ చాలా స్ట్రెస్డ్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
అంటే they are making money a lot, but no peace, no happiness. అంటే ఎప్పుడు కూడా కాన్స్టాంట్గా వాళ్ళు they are in stress అండి. అంటే not only వాళ్ళనే కాదు, మొత్తం ఎవరిని చూసినా కూడా ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఎమోషనల్ హెల్త్ పరంగా చూస్తే చాలా సో మెనీ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నారు. చూడండి, చింత చితా సమాన్ అంటారు. అంటే చింత కంటే చితి మేలు అని తెలుగులో మనకుంది.
అవును.
అంటే చింత చిత అంటే చితి, చిత అంటే చితి అనేది మరణించిన తర్వాత అది తగలబెడుతుంది. కానీ చింత మీన్స్ వరి అని మనిషిని బతుకుండంగానే తగలబెట్టేది చింత, మనిషి మరణించిన తర్వాత తగలబెట్టేది చిత.
కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది ప్రెషర్.
సో ఈరోజు చూస్తే పేద ధనిక వర్గ తారతమ్య భేదం ఏం లేదు, చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు అన్న తేడా ఏం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక ఇష్యూ, అంటే సైకలాజికల్ ఇష్యూ అనేది ఫిజికల్ హెల్త్ పరంగా అన్నీ ఫేస్ చేస్తున్నారు. సో నిజమైన డెవలప్మెంట్ అంటే ఏంటంటే ఫిజికల్లీ ఫిట్ ఉండాలి. సక్సెస్ అనేది పారామీటర్ అనేది it's not about how much money we are making అనేది అండి. It's about how we go through every moment of our phase. అంటే మనం ఎంత హ్యాపీగా మన జీవితంలో ప్రతి మూమెంట్, ప్రతి ఫేజ్, ప్రతి ఛాలెంజ్, ప్రతి సిచ్యుయేషన్ని మనం ఎంత హ్యాపీగా దాన్ని మనం క్రాస్ చేస్తున్నాం అనేది ముఖ్యం.
అవును.
ఈరోజు మనం అచీవ్ చేస్తున్నాం అన్నీ, కానీ ఎలా అచీవ్ చేస్తున్నాం? With lot of stress, struggle. ఆ విధంగా మనం అచీవ్ చేసినా కూడా దానివల్ల ఉపయోగం ఏముంది? అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది అంటే కేవలం ఫైనాన్షియల్గా అంటే ఆర్థిక ప్రగతి ఒకటే నిజమైన అభివృద్ధి కాదు, దాంతోపాటు పీస్ ఆఫ్ మైండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం ఒక విషయాన్ని విశేషంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అండి, happy mind, healthy mind is more important than wealthy career. ఈరోజు ఏంటంటే కెరియరే ఇక మొత్తం లైఫ్ అని అనుకుంటున్నారు, కానీ happiness, peace of mind, health అనేది లేకుండా కేవలం ఒక మనిషి ఒక మనీ మేకింగ్ మెషిన్ లాగా అయితే ఉపయోగం ఏమన్నా ఉందా?
అంటే అక్కయ్య, ఇప్పుడు స్ట్రెస్ అనేది ఓన్లీ పెద్దవాళ్ళకే కాదు, చిన్న పిల్లలు కూడా ఉంటుంది. వాళ్ళు చదువుకుంటూ కూడా ఒక స్ట్రెస్ లాగానే ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు స్మాల్ ఏజ్ నుంచి అడల్ట్ వరకు.
సో అదేనండి, సొసైటీలో ఆల్ వాక్స్ ఆఫ్ లైఫ్ అంటే సమాజంలో అన్ని వర్గాల వారిని పట్టి పీడిస్తున్నటువంటి ఒక మహమ్మారి ఏంటి అంటే స్ట్రెస్.
చిల్డ్రన్ నుంచి అడల్ట్ వరకు.
స్ట్రెస్ అంటే ఏంటి అనేది ఒక రకంగా చూస్తే అంటే ఏం లేదండి. స్ట్రెస్ అంటే ఏంటి అంటే బయట నుండి ఏదైతే ఛాలెంజెస్, సిట్యుయేషన్స్ వస్తాయో, ప్రెషర్స్, వాటిని ఫేస్ చేయడానికి కావాల్సిన ఇంటర్నల్ ఎనర్జీ మనలో తక్కువగా ఉన్నప్పుడు మనం అది స్ట్రెస్ ఫీల్ అవుతాం.
Okay.
I think you got this point. అంటే ఇక్కడ మనం అంటే ఛాలెంజెస్, సిట్యుయేషన్స్, ఎక్స్టర్నల్గా వచ్చే ప్రెషర్స్ వాటిని మనం కంట్రోల్ చేయలేము. కానీ ఒకే ఒక రెమెడీ ఏంటి అంటే మన ఇన్నర్ ఎనర్జీ లెవెల్స్ని మనం పెంచుకోవటం, అంటే మన ఆంతరిక శక్తిని పెంచుకోవటం, అంటే సెల్ఫ్ ఎంపవర్మెంట్,
అవును అక్క, ఇప్పుడు వరల్డ్ మెడిటేషన్ డే యుఎన్ ఇచ్చిన స్లోగన్ కూడా harmony within, peace around అన్నారు.
inner peace and చూసారా గ్లోబల్ హార్మనీ.
harmony.
ఈ రోజు మనకి లేనిది కావాల్సింది కూడా ఏంటంటే పీస్ ఆఫ్ మైండ్. మనం లైఫ్లో ఏమి సాధించాలి అన్నా కూడా మనకి పీస్ ఆఫ్ మైండ్ అనేది కావాలి. పీస్ ఆఫ్ మైండ్ లేకుండా ఏమి సాధించలేము. అలాగే ఎన్ని సాధిస్తూ పీస్ ఆఫ్ మైండ్ అంటే ఎన్నో సాధించాం, ఎన్నో అచీవ్ చేసాం లైఫ్లో, కానీ పీస్ ఆఫ్ మైండ్ లేదనుకోండి, ఆ సాధించిన వాటికి అర్థం పరమార్థం కూడా ఏమీ లేదు కదా. సో మనం అదొక్కటే కాదు, ఈరోజు చూస్తే అసలు సొసైటీలో ఎన్ని మెడికల్ ఇష్యూస్ అండి, BP, sugar, cardiac arrest, stents. ప్రతి 5 మెంబర్స్కి ఒక డిప్రెషన్ ఉంటే ప్రతి 8 మందిలో ఒకరు క్యాన్సర్. మనం ప్రతి ఇంట్లో మరి తప్పకుండా you can find either BP or diabetic patient, అవునా కదా?
అవును, Health problems.
stent అనేది nowadays it has become quite common. See, so stent has become అనేది క్వైట్ కామన్ నవేడేస్, అవునా కదా?
అవును.
సో ఇవన్నీ ఏంటంటే అండి, ఈరోజు మనం స్లీప్లెస్నెస్ చాలా అసలు మేజర్ ఇష్యూ అండి. దాదాపు 90% people are facing this major issue ఏంటంటే ఇన్సోమ్నియా, నిద్ర లేకపోవటం. ఎందుకు నిద్ర లేకపోతే అతి నిద్ర, ఇవన్నీ రెండు కూడా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది ఫేస్ చేస్తాం. ఎప్పుడైతే స్లీప్లెస్నెస్ ఉంటుందో హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది. సో హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎప్పుడైతే వస్తుందో ఇప్పుడు ఒబిసిటీ ప్రాబ్లం, ఈరోజు ఉమెన్ కూడా so many hormone imbalance issues, periodic premenstrual issues, so many issues they are also facing అండి.
ఒబిసిటీ వస్తుంది.
సో ఇవన్నిటి కారణం ఏంటి అంటే ఇవన్నీ కూడా సైకోసోమాటిక్ డిసీజెస్. దీని అంతటి కారణం అసలు బిగ్గెస్ట్ ఎనిమీ ఏంటంటే అండి, Our uncontrolled mind. Our biggest enemy is it is none other than our uncontrolled mind. అంటే మనకి మన ఆలోచనల మీద కంట్రోల్ లేకపోవటం, అదే పనిగా ఆలోచించటం, అతిగా ఆలోచించటం, అంటే అనవసరమైన నెగిటివ్ విషయాలు, అన్నెసరీ థింగ్స్ మీద ఎక్కువ ఫోకస్ ఎక్కువగా అండి. Living in the past and future. మనం ప్రెజెంట్లో ఉండేది తక్కువ, పాస్ట్ ఫ్యూచర్లో మనం ఉంటుంది ఎక్కువ. అది కూడా పాస్ట్ కూడా అంటే worry and repentance about the past and fear about the future. What about present?
అవును అక్కయ్య, డాక్టర్స్ కూడా ఏం చెప్తున్నారంటే వరి ఇంకా కర్రీ ఈ రెండుని కరెక్ట్గా మీరు బ్యాలెన్స్ చేయగలిగితే ఈ సైకోసోమాటిక్ డిసీజెస్ తగ్గుతాయి అండి. సో ఈ కర్రీ గురించి బయట ఇప్పుడు ఈ బిజీ లైఫ్ అయిపోవటం వల్ల అవుట్ సైడ్ ఫుడ్కి వెళ్ళిపోతున్నారు.
ఈ జంక్ ఫుడ్స్ ఇవేవైతే ఉన్నాయో, too much
Worry and curry.
salt and sugar intake అండి. ఇది కూడా మనం బ్లడ్లో ఎసిడిక్ నేచర్ని బాగా ఇంక్రీజ్ చేస్తుంది. అంటే ఎసిడిక్ నేచర్ అనేది పిత్త నేచర్ ఏదైతే ఉందో, వాత పిత్త కఫ అంటారు కదా, అందులో పిత్త నేచర్ని అగ్రివేట్ చేస్తుంది. అదేంటంటే దానివల్ల మనలో టూ మచ్గా అంటే యాంగర్, అంటే ఆ ఎమోషన్, నెగిటివ్ ఎమోషన్ ఏదైతే ఉంటుందో, యాంగర్, ఫ్రస్ట్రేషన్, తర్వాత ఇంపేషెంట్గా అయిపోవటం, ఇరిటేషన్, ఇవన్నీ ఇలాంటి నెగిటివ్ ఎమోషన్స్ అన్నీ కూడా మనలో జనరేట్ అవుతాయి. సో మనం కనుక చూస్తే మనలో ఎక్సెస్ అంటే యాంగర్ ఏదైతే ఉందో అది నెగిటివ్ ఎమోషన్. దానివల్ల ఏమవుతుంది అంటే లివర్ డ్యామేజ్ అవుతుంది. మరి పీస్లెస్నెస్, ఎక్కువగా రెస్ట్లెస్నెస్గా ఉంటారు, ఎప్పుడు అశాంతిగా ఉండటం, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. అలా ఉంటే కనుక మన లంగ్స్ అంటే అస్మా ఇలాంటి అంటే లంగ్స్ ప్రాబ్లం, రెస్పిరేటరీ ప్రాబ్లం. ఇప్పుడు మనం చూడండి ఆందోళనలోకి వచ్చాము, స్ట్రెస్లోకి వచ్చాము, అప్పుడు ఏమనిపిస్తుంది? బ్రీతింగ్ షార్టేజ్, అవునా కదా?
ఆవేశంలో వచ్చేటప్పటికి బ్రీదింగ్ షార్టేజ్ అవుతుంది అని డిస్కంఫర్ట్ జరుగుతుంది.
అంటే శ్వాసని మనం ఆక్సిజన్ సరిగ్గా ఇన్హేల్ చేయలేం కదా. అలాగే ఫియర్ అనే అంటే నెగిటివ్ ఎమోషన్లో మనం వెళ్తే ఏమవుతుంది అంటే కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. ఈరోజు చూడండి డయాలసిస్ పేషెంట్స్ ఎక్కడ చూసినా మనం ఈ కిడ్నీ ఫెయిల్యూర్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నీ డయాలసిస్ పేషెంట్స్ కూడా బాగా పెరిగిపోతూ ఉన్నారు కదా.
అవును అక్కయ్య.
అలాగే వరి, డిస్ట్రెస్, దీనివల్ల ఏమవుతుంది అంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, అంటే సరిగ్గా డైజెషన్ కాకపోవటం, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా మనలో ఎప్పుడైతే ఎక్కువ వరి ఉంటుందో, సాడ్నెస్, అన్హ్యాపీ, మూడీ ఎప్పుడైతే ఉంటామో అటువంటి వాళ్ళకి ఏంటి అంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయండి. అలాగే too much excitation and shock, ఇట్లా ఎక్కువ కాన్స్టెంట్గా అలాంటి ఎమోషన్లో ఉన్నప్పుడు అది హార్ట్ని చాలా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. అంటే మనం ప్రతి నెగిటివ్ ఎమోషన్ కూడా మన బాడీలో ఒక్కొక్క ఇంపార్టెంట్ ఆర్గాన్ ఏదైతే ఉందో దాని ఫంక్షనింగ్ ఏదైతే ఉందో దాన్ని ఎక్కువగా ఇంపాక్ట్ చేయటం అనేది మనం scientifically also proven. For example hyper tension తీసుకుంటే ఈ రోజుల్లో చూస్తున్నాం కదండి, హై బీపీ అంటారు, అంటే హై బ్లడ్ ప్రెషర్. ఎందుకు బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుందంటే మనం అతిగా ఆలోచించటం అండి, విపరీతంగా ఆలోచించటం, సప్రెస్డ్ ఎమోషన్స్, తర్వాత పదే పదే అయిపోయిన విషయాలనే తలుచుకుంటూ ఉండటం, అంటే గడిచిపోయిన విషయాల్ని పదే పదే రిపీట్ చేసుకుంటూ ఉండటం, మర్చిపోలేకపోవటం విషయాల్ని, అనవసరమైన విషయాల్ని మర్చిపోలేకపోవటం, ఎమోషన్స్ అన్నిటిని సప్రెస్ చేసుకొని ఉండటం, self pity, loneliness, guilty, self criticism and criticizing others, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎమోషన్స్. దీనివల్లే హేట్రెడ్నెస్ మెయిన్. ఈ హేట్రెడ్నెస్ ఏదైతే ఉందో దీనివల్లేనండి హై బ్లడ్ ప్రెషర్. సో మనం ఈ ఎమోషన్స్ అన్నిటి నుంచి అంటే ఈ వీటన్నిటిని నార్మల్ చేసుకోవాలి అంటే, ఆల్రెడీ ఉంటే దాన్ని నార్మల్ చేసుకోవాలి అంటే వైల్ టేకింగ్ మెడిసిన్స్తో పాటు మనం should start doing meditation అండి. అంటే ముందు we need to get rid of all these negative emotions, we need to get rid of all these negative emotions అండి. అంటే we need to free our heart from hatred, we need to free our mind from worry. ఎప్పుడైతే ఈ వరీ, హేట్రెడ్నెస్, ఈ నెగిటివ్ ఎమోషన్స్ నుంచి మనల్ని మనం ఫ్రీ చేసుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా అన్ని మన ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫంక్షనింగ్ అనేది చక్కగా జరుగుతుంది, నార్మల్గా వస్తుంది. అంటే ప్రెషర్ అనేది ఉండదన్నమాట. మన హార్ట్ పంపింగ్ రేట్ అని, పల్స్ రేట్ కానీ, అంటే ఏదైనా కూడా అంతా కూడా ఒక నార్మల్ స్టేజ్కి రావాలి అంటే తప్పకుండా మన ఎమోషన్స్ బాగుండాలి. అలాగే మనం చెప్పుకున్నట్టు మనం తీసుకునే ఫుడ్ ఏదైతే ఉందో అది సాత్విక్ ఫుడ్ అనేది ఎప్పుడైతే మనం తీసుకుంటామో ఆ ఫుడ్ అనేది మనకి సాత్విక్ ఫుడ్ సాత్విక్ ఎనర్జీని ఇస్తుంది. సో దానివల్ల కూడా మన ఎమోషన్స్, నెగిటివ్ ఎమోషన్స్ పాజిటివ్ ఎమోషన్స్గా ట్రాన్స్ఫార్మ్ అవడానికి మనం తీసుకునే ఫుడ్ కూడా మనకి చాలా హెల్ప్ చేస్తుందండి. సో ఈ అన్కంట్రోల్డ్ ఎమోషన్స్, ఈ అన్కంట్రోల్డ్ థాట్స్ ఏదైతే ఉందో దీన్ని మనం ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే మన ఆలోచనలను, అతి ఆలోచనలను ఎలా కంట్రోల్ చేసుకోవాలి అంటే ఆలోచనలు కంట్రోల్ చేసుకోండి.
సో ప్రెసెంట్ ప్రాబ్లం అదే, ఎక్కువ మందికి ఓవర్ థింకింగ్ ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు డాక్టర్ దగ్గర ఎస్
పాస్ట్ కానీ ఫ్యూచర్లో ఉంటున్నారు, ప్రెసెంట్లో ఉండలేకపోతున్నారు.
ఎస్ సో డాక్టర్స్ కూడా ఇదే అంటారు కదా, మనం అంటే ఎవరైనా పేషెంట్ వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువగా ఆలోచిస్తుంటారా అండి మీరు అంటూ ఉంటారు.
ఓకే,
సో ఈ ఎక్కువగా ఆలోచించడం వల్ల అసలు నరాలు కూడా అరిగిపోతాం అనే ఇష్యూ కూడా ఎక్కువగా ఆలోచించడం వల్లే జరుగుతుంది. ఎప్పుడైతే ఇవన్నీ అరిగిపోతూ ఉంటాయో బ్లడ్ వెజల్స్ ఏవైతే నర్వ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది తిన్నగా అయిపోతూ ఉంటుంది.
ష్రింక్ అయిపోతుంది,
దానివల్ల ఏమైంది, ఆటోమేటిక్గా ప్రెషరు,
ప్రెషర్ ఇంక్రీజ్ అయిపోతుంది.
అదే బ్లడ్ ప్రెషర్.
చూసారా ఎంత ఉందో మన ఆలోచనల ఎఫెక్ట్. అసలు ఆలోచనలు, అసలు రొమటాయిడ్ ఈరోజు అందరికీ జాయింట్ పెయిన్స్ ఇవన్నీ కూడా మనం చిన్న వయసు వాళ్ళ నుంచే ఫేస్ చేయటం చూస్తున్నాం. అది కూడా ఈ అతి ఆలోచనల వల్లేనండి. ఎక్కువగా అతిగా ఎంత అయితే ఆలోచిస్తామో అంతంతగా ఏమవుతుంది అంటే ఇవన్నీ రొమటాయిడ్ ప్రాబ్లమ్స్, ఈ బోన్ ప్రాబ్లమ్స్, అసలు అన్ని 1.25 లక్ష అన్నిటికీ కూడా కారణం ఏంటి అంటే ఇన్సోమ్నియా కానీ, లేకపోతే చిన్న స్మాల్ హెడేక్ కానీ, మైగ్రేన్ తీసుకున్నా, మీరు ఏది తీసుకున్నా కూడా దానికి డైరెక్ట్ కనెక్షన్ ఒక రకంగా చెప్పాలి అంటే మన ఎమోషన్స్ తోనే ఉంది.
ప్రెసెంట్ స్టాటిస్టిక్స్ బట్టి అక్కయ్య, నో, ప్రెసెంట్ స్టాటిస్టిక్స్ బట్టి ఇది ఇప్పుడు డిప్రెషన్ రేట్ అవ్వచ్చు, డయాబెటిక్, ఇవన్నీ కూడా ఇండియా లీడింగ్లో ఉంటుంది. కానీ India is a spiritual land అనేటప్పటికి ఇంత స్ట్రెస్ మన కల్చర్లో రావటానికి రీజన్ అంటే ఏమంటారు అది?
Yes, and of course
due to over thinking అని.
ఎస్, అఫ్ కోర్స్ అండి. India is an ancient country. ఒకప్పుడు అంటే మనం భారతదేశం యోగ భూమి, తపస్య భూమి, ఋషులు, మునులు, సిద్ధ పురుషులు, మహానుభావులు, దేవాత్మలు, ధర్మపితలు, మహాత్మలు అందరూ కూడా పుట్టినటువంటి దైవీధరణి, స్వయంగా భగవంతుడే అవతరించిన భూమి భారతదేశం. సో ఈరోజు మనం మన ఏన్షియంట్ యోగా ఏదైతే ఉందో, మన ఏన్షియంట్ విజ్డమ్ ఏదైతే ఉందో, ఆ విజ్డమ్ని, ఆ యోగాని, ఆ లైఫ్ స్టైల్ని మళ్ళీ ఇప్పుడు తిరిగి మనం ఇంప్లిమెంట్ చేయాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పుకోవటంలో అతిశయోక్తి ఏమీ లేదు. అంటే మనం నెగ్లెక్ట్ చేసాం, నెగ్లెక్ట్ చేస్తూ వస్తున్నాం. అంటే ఈ మెటీరియలిస్టిక్ లైఫ్లో, ఈ ఫాస్ట్ లైఫ్లో మనం మన విజ్డమ్, మన యోగా, మన ఏన్షియంట్ నాలెడ్జ్ ఏదైతే ఉందో దీన్నంతా కూడా మనం ఎక్కువగా నెగ్లెక్ట్ చేసాము. దాని పరిణామమే ఈరోజు మనం ఫేస్ చేస్తున్నటువంటి కాన్సిక్వెన్సెస్. సో ఇప్పుడు మళ్ళీ టైం ఏంటి అంటే తప్పకుండా మళ్ళీ మన ఆ విజ్డమ్ ఏదైతే ఉందో ఆ విజ్డమ్ని, ఆ మెడిటేషన్ టెక్నిక్స్ అవన్నీ కూడా మళ్ళీ మనం తెలుసుకొని మళ్ళీ కూడా మనం we need to restart our life in new way అనమాట, న్యూ వే ఆఫ్ లివింగ్ అండి. సో అందులో భాగంగా ఈరోజు I'm gonna give some beautiful tips so that you can control your mind in a easy manner. ఇప్పుడు అందులో ఫస్ట్ ఏంటి అంటే మెయిన్ విషయాలను పట్టుకునే తత్వం, వదిలిపెట్టకుండా అయిపోయిన విషయాల్ని పదే పదే మనం రివైండ్ చేసుకోవటం, రివైజ్ చేసుకోవటం, వీటన్నిటి వల్ల కూడా మనం చాలా మన మైండ్ పవర్ అనేది చాలా డిప్లీట్ అవుతుంది. ఎమోషనల్గా చాలా వీక్ అయిపోతాం. సో ఈ ఎమోషనల్ వీక్నెస్ వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న ఛాలెంజెస్, చిన్న చిన్న సిచ్యుయేషన్స్ మన డైలీ లైఫ్లో ఏవైతే వస్తాయో వాటిని ఫేస్ చేయడానికి కావాల్సినటువంటి క్షమత ఉండదు. అందుకే తొందరగా చిరాకు పడటం,
అయిపోతా ఉంటారు ఎవ్రీ సిట్యుయేషన్‌కి.
త్వరగా యాంగర్‌లోకి రావటం ఇవన్నీ కూడా.
ఈవెన్ కొంతమంది ఏం అనుకుండా జస్ట్ చూస్తే కూడా కోపం వచ్చేస్తుంది. ఆ సిట్యుయేషన్‌కి వెళ్ళిపోయాం ప్రెజెంట్ సినారియోలో.
అవునా కాదా? దానివల్ల ఎంత డ్యామేజ్ చూడండి. యాంగర్ వల్ల ఎంత డ్యామేజ్.
హ్మ్.
సో దాని గురించి మనం మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ఎపిసోడ్‌లో విపులంగా తెలుసుకుందాం.